రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మనతో స్పందించడానికి విజయవాడ నగర మాజీ డిప్యూటీ మేయర్ గోగుల వెంకటరమణ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, లోకేష్ గారు బీసీకి సంబంధించి ఆ, మహాసభలు ఏర్పాటు చేస్తా ఉంటున్నారు. అసలు ఏంటి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎన్నికల దగ్గర కొద్దీ ఎలా ఉండబోతుంది?
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన రాజకీయాలు రాగానే ముఖ్యంగా బీసీలు బీసీల మీద దృష్టి పెట్టాడు. ఆయన బీసీలందరినీ రాజకీయాల్లోకి తీసుకొచ్చి వారికి సరైన గౌరవం ఇచ్చారు. ఆ తదుపరి మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు అదే బాటలో అనుసరించారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ జెండా బీసీలకు అండ, దాన్ని లోకేష్ కూడా ఫాలోఅప్ చేస్తున్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు. ఏ కార్పొరేషన్కి నిధులు ఇవ్వలేదు. ఊరికే కొంత కొంతమందికి కుర్చీలు కూడా లేవు. ఇది పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఇక్కడ పనికిరావు, ఇంకో చోటకి వెళ్ళని అందరినీ మార్చేస్తున్నాడు. ఇక్కడ పనికి రాకపోతే ఇంకో చోట ఎట్ట పనికి వస్తాడు? ముక్కు ముఖం తెలియని చోట, ముక్కు ముఖం తెలియని చోట ఎట్ట పనికి వస్తాడు? అదొకటి. అంటే వైసీపీ ప్రభుత్వంలో ఒక భయం పట్టుకుంది, మనము గెలవము, కనీసం క్యాండిడేట్స్ అన్నా మారిస్తే ఏదైనా అవకాశం ఉంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన.
రెడ్డి గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గురించి అంటే వ్యక్తిగతంగా దూషిస్తున్న సందర్భం నిన్న బహిరంగ సభలో కానీ అంతకుముందు జరిగిన బహిరంగ సభల్లో అంటే పెళ్లిళ్ళ గురించి మాత్రమే ప్రస్తావన ఎందుకు వస్తుంది?
పవన్ కళ్యాణ్ గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం చాలా పొరపాటు అండి. వ్యక్తిగత విషయాలు రాజకీయాల్లోకి తీసుకురాకూడదు. ఎవరికుండే బొక్కలు వాళ్ళకు ఉన్నాయి. అయితే మిమ్మల్ని విమర్శించడానికి మాకు సంస్కారం అడ్డం వస్తుంది మా నాయకులకి. అలాగా పెళ్ళిళ్ళని అవని ఇవని ఇది కరెక్ట్ కాదు. రాజకీయాల్లో అన్ని పార్టీలు అన్ని పార్టీలు పొత్తులు ఉన్నాయి. ఇవాళ కొత్త కాదు. జాతీయ కాంగ్రెస్ పార్టీ కూడా పొత్తులు ఉన్నాయి, బీజేపీ పార్టీ కూడా పొత్తులు ఉన్నాయి. పొత్తులు లేకుండా దాని గురించి మాట్లాడటం అంటే అది కరెక్ట్ కాదు.
tdp కి అవకాశం ఇవ్వండి, ఈసారి అధికారంలోకి వస్తే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు. ఏం చెప్తారు? ఈ యొక్క అంశం ఎలా ఉండబోతుంది రాబోయే రోజు?
chandrababu naidu గారు అనౌన్స్ చేశారు, తప్పకుండా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తాము. ఇది chandrababu naidu గారు చెప్పారంటే తప్పకుండా పథకం అమలు చేస్తాము. అలాగే ఇంకా ఇంకొక విషయం, కృష్ణా జిల్లాలో కొంత సమన్వయం లోపించింది. నేనేమంటానంటే కృష్ణా జిల్లా పార్లమెంటు సభ్యుడు కేశినేని శ్రీనివాస నాని గారు ysrcp గాలిలో కూడా పార్లమెంటు సభ్యుడిగా kesineni nani గారు గెలిచారు. కృష్ణా జిల్లా బాధ్యతలు ఆయనకు అప్పచెప్పండి, ఆయన చూసుకుంటాడు. పార్టీ ఆలోచించాలి, ఇవన్నీ ఎవరు కమాండింగ్ బాగుంటుంది అనేది అధిష్టానం ఆలోచించాలి. అలాగే కొంతమంది పార్టీ కార్యకర్తలు పట్టించుకోవట్లా, పార్టీకేమో బయటేమో బాగా మాట్లాడుతున్నారు, లోన వచ్చేసరికి వ్యతిరేకత. కొంతమంది నాయకులు వైసీపీలో కూడా టచ్లో ఉన్నారు. ఇది మా chandrababu naidu గారు వీళ్ళందరినీ పిలిచి దగ్గర కూర్చోబెట్టి వాళ్లకు గైడెన్స్ ఇవ్వాలి. ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి అన్నీ chandrababu naidu గారికి తెలుసు, పిలిచి మాట్లాడాలి. లేట్ చేస్తే పార్టీ డ్యామేజ్ అవుద్ది. ఇది chandrababu naidu గారు, లోకేష్ గారు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి. టైం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు విజయవాడలో రాజకీయాలు ఎవరి దారి వాళ్ళదే, ఇలా ఉండకూడదు.
మీరు విజయవాడ డిప్యూటీ మేయర్గా ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మీకంటూ తెలుగుదేశంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు వెంకటరమణ గారికి. ఏం చెప్తారు, రాబోయే రోజుల్లో అధిష్టానం అవకాశం ఇస్తే కార్పొరేటర్ గెలుస్తారా ఈసారి? అంటే మేయర్గా ఏమైనా అవకాశాలు కూడా కనిపిస్తున్నాయా? ఎలా ఉంది అసలు ఏంటి పరిస్థితి?
తెలుగుదేశం పార్టీలో నేను సిన్సియర్ కార్యకర్తని. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పార్టీలో చేరాను నేను. నన్ను వేరే పార్టీ వాళ్ళు కూడా అడిగారు, నన్ను ఒక బీసీ మా పార్టీలోకి రమ్మని అడిగారు. కానీ నేను వెళ్ళ. నేను తెలుగుదేశం పార్టీకి కమిట్మెంట్ వ్యక్తిని. అలాగే తరువాత తదుపరి పదేళ్ల నుంచి kesineni nani గారి డైరెక్షన్లో నడుస్తున్నాను. కాబట్టి నేను పార్టీ మారడం అనేది ఇంపాసిబుల్. అలాగే అధిష్టానము ఏ పని అప్పచెప్పినా పార్టీ కోసం పనిచేస్తా, పదవులు ముఖ్యం కాదు. ఒక సైనికుల్లాగా పార్టీకి పనిచేసి మా పార్టీని గెలిపించడానికి నేను నా వంతు కృషి నేను చేస్తాను.
యువనేత nara lokesh గురించి విజయవాడ మాజీ డిప్యూటీ మేయర్గా మీరు ఏం చెప్తారు? nara lokesh
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గతంలో చాలామంది లోకేష్ బాబు గారిని వాయిస్ సరిగ్గా ఉండదు, అక్షరాల ప్రొనౌన్సియేషన్ తప్పు ఉంటుంది, ఈయన ఎలాగ ఎగతాళి చేశారు. కానీ పాదయాత్రలో ఇవాళ ఆయన స్పష్టంగా అన్ని విషయాలు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆయనకి మంచి అనుభవం పాదయాత్ర. అలాగే లోకేష్ అంటే నెంబర్ వన్ అండి రాజకీయాల్లో, అతను నెంబర్ వన్ క్యాండిడేట్ రాజకీయాల్లో. నాకు తెలిసి అలాంటి క్యాండిడేట్ని మనం చూడలేము. నిష్పష్టంగా ఉంటాడు, తప్పు చేయడు, నిజాయితీపరుడు, చాలా మంచి వ్యక్తి. అలాంటి వాళ్ళు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని నడిపిస్తారు. అలాంటి నాయకుడు కావాలి మనకి. ఈ ఆంధ్రదేశంలో అన్ని వర్గాలు బాగుపడాలి. అన్ని వర్గాలు బాగుపడాలంటే chandrababu naidu గారు మరలా ముఖ్యమంత్రి అవ్వాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క వర్గాన్ని కూడా సరిగ్గా చూడలే. ఒక మాటలు చెప్తారు, నా ఎస్సీలు అంటాడు, నా బీసీలు అంటాడు. ఎంతమంది ఎస్సీలు చనిపోయారు? రోజుకో చోట ఎస్సీ ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతున్నారు. మీరేమైనా పరామర్శించారా? ఏమీ లేదు. ఇవాళ chandrababu naidu వైజాగ్లో హుద్దుత్ తుఫాను వస్తే ఆయనతో పాటు విజయవాడ కార్పొరేటర్లు అందరినీ రమ్మన్నాడు అక్కడికి.
రమ్మని అక్కడ మా చేత పని చేయించాడు. పది రోజుల్లో సెట్ అయిపోయింది. ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఎక్కడ ఏం జరిగినా స్పందించదు. వాళ్ళు ఎట్లా పోతే మాకెందుకులే అనుకుంటారు. కానీ అది లేదండి. ప్రజలకి ప్రజలకి మనం ముఖ్యమంత్రిగా మనం సహాయం చేయాలి అనేది లేనే లేదు. అంతేకాదండి, ఏముందండి, రోడ్లు లేవు, అన్నీ గుంటలు పడి, పెద్ద పెద్ద ప్రాజెక్టులు లేవు, ఒక ఇండస్ట్రీ లేదు. ఇంకేమో ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది చెప్పండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా అన్యాయం. ఇది ఆంధ్రప్రదేశ్కు చేస్తున్న అన్యాయాన్ని ప్రజలు గ్రహించారండి, ప్రజలందరూ గ్రహించారు. కాబట్టి chandrababu naidu గారే మరలా ముఖ్యమంత్రిగా రావాలనేది ప్రతి వ్యక్తి సంకల్పం. ముందు యువతి యువకులు, యువతి యువకులకు ఉద్యోగాలు రావాలంటే chandrababu naidu రావాలి. ఎంతమంది అండి, మనం పది లక్షలు ఇచ్చాం విదేశీ విద్యా విధానానికి, chandrababu naidu గారు ఇచ్చారు. ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఇవ్వట్లా. అలాగా అన్ని అన్ని రకాలుగా ప్రతి ఒక్క క్యాస్ట్ అన్ని రకాలుగా మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది డిప్యూటీ మేయర్ ఉన్న కాలంలో కార్పొరేషన్ పరంగా రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది chandrababu naidu గారు అరవై కోట్లు ఎస్సీలు ఉన్న ప్రాంతాల్లో డెవలప్ చేయండి అని చెప్పి సంవత్సరానికి ఇరవై కోట్లు చొప్పున మూడు సంవత్సరాలు అరవై కోట్లు ఇచ్చారండి ఎస్సీల కోసం. ఇవాళ బ్రహ్మాండంగా ఎస్సీలు ఉన్న ప్రాంతాల్లో నేను చూపిస్తాను, రమ్మనండి. నేను ముఖ్యంగా నా డివిజన్లో ఎస్సీలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కట్టించాను, గ్రంథాలయం కట్టించాను, హాస్పిటల్ కట్టించాను, వాటర్ ట్యాంక్ కట్టించాను. ఇవన్నీ ఎస్సీల ప్రాంతంలో కట్టించాను నేను. chandrababu naidu గారికి ఆయనకి మంచి పరిపాలనా దక్షుడు ఆయన. ఆయనకు ఈ వైసీపీ ప్రభుత్వానికి సంబంధం లేదండి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే, ఈ రాష్ట్రంలో యువత యువకులు ఉద్యోగాలు రావాలంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే తప్ప వేరే మార్గం లేదండి.